ANNAMAYYA జిల్లా ఒంటిమిట్ట మండలం ములకాటిపల్లె క్రాస్ వద్ద ఉన్న దక్షిణ భారతదేశంలోని ప్రముఖమైన జామియా నూరుల్ ఇస్లాం మదరసాలో ఆదివారం ట్రస్ట్ చైర్మన్, నిర్వాహకులు ఖారీ అబ్దుస్ సుహాన్ సాహెబ్ ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థుల సమావేశం జల్సాను నిర్వహించారు.
ఘనంగా నిర్వహించారు. ఆరోగ్యానికి ఉపకరించే ఔషధ మొక్కల మందులను ఈ సందర్భంగా ప్రదర్శనలో ఉంచారు. మధ్యాహ్నం మధ్యాహ్నం పూర్వ విద్యార్థులందరికీ భోజన సదుపాయం ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైదరాబాద్, విజయవాడ, కర్నూలు, కడప నుండి ప్రసంగికులు హాజరై సందేశాన్ని అందించారు. ఈ సమ్మేళనంలో విద్యార్థులకు ఔషధం గురించి మరింత తెలిసేలా ఔషధ మొక్కలను ప్రదర్శనలో ఉంచారు. ఈ సమ్మేళనంలో మదరసాలో విద్యనభ్యసించినటువంటి విద్వాంసులు, ఖురాన్లు, హఫీజులు, క్వారీలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. హాజరైన వక్తలకు, విద్యార్థులకు భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ అబ్దుస్ సుహాన్ మీడియాతో మాట్లాడుతూ.
విద్యార్థులు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మన దగ్గర చదివినటువంటి వాళ్ళందరూ సమావేశమైనారు. వారి కలయిక జరిగింది. వాళ్ళు ఏ ఏ పరిస్థితులు ఉన్నారో అని విచారించేదానికి, పెద్దల ద్వారా వారి యొక్క జీవితాన్ని సరిదిద్దేదానికి విషయాలు ఈ యొక్క సమావేశం జరగడం జరిగింది. చాలా మంది కలిసినారు. ఎంతో ఆధ్యాత్మికమైన వాతావరణంలో ఈ యొక్క వేడుకలను, అంటే ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మారుమారుగా ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే సమస్త అభివృద్ధి అవుతుంది, ఆయుర్వేదం కూడా అభివృద్ధి అవుతుందని చాలామంది అభిప్రాయపడినారు. ఈ యొక్క సమావేశాలు జరిగినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది.
మన కడప జిల్లా, కర్నూలు జిల్లా, అదేవిధంగా నెల్లూరు జిల్లా, అదేవిధంగా చెన్నై నుంచి, చాలా ఊర్ల నుంచి మా సోదరులు వచ్చినారు. అందరూ ప్రసంగాలు కూర్చున్నారు.
ఈయన యొక్క ప్రసంగం జరిగింది. గురువులు కూడా వచ్చినారు. కర్నూలు నుంచి పెద్ద గురువు మౌలానా అబ్దుల్ సత్తార్ సాబ్, అదేవిధంగా విజయవాడ నుంచి ఒక పెద్ద గురువు ముఫ్తీ హబీబ్ హబీబ్ అహ్మద్ సాబ్, అదేవిధంగా మన కడప జిమ్మేదారులు కూడా ఈ ప్రసంగాల్లో ఈ జల్సాలు వచ్చినారనమాట. చాలా బాగా ఈరోజు జల్సా జరిగింది. దగ్గర దగ్గర రెండు వేల మంది దగ్గర దగ్గర వచ్చినారు, ఆడవాళ్ళు మగాళ్ళతో అంతా కలిపి జల్సా బాగా జరిగింది. ఈ మదరసాను ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళాలా అదేవిధంగా కృషి చేసినామన్నమాట. అదేవిధంగా ఆయుర్వేదం కూడా ఈ రోజు నుంచి మొదలెట్టారు. అంటే ఈ రోజు నుంచి ప్యాకింగ్ గీకింగ్ అంతా చేసి సేల్ చేయడానికి గురించి దాని గురించి కూడా కృషి చేసినారనమాట. ఇన్షాల్లా అదేవిధంగా ఈ మదరసాను ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలా అదేవిధంగా కృషి చేసినాము, దువాలు జరిగినాయన్నమాట. అంటే ఇది ఏ విధంగా జరిగింది అని ఇదంతా చెప్పి నేను సెలవు తీసుకుంటాను.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.